హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా రేపటి నుండి ఈ జిల్లాల రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. మొదటగా ఈ పథకాలకు సంబంధించి సంతకం అనేది కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు అనేది కూడా స్వీకరించిన తర్వాత అధికారికంగా మీటింగ్లో అయితే నిర్ణయించి, అదేవిధంగా కమిటీ మీటింగ్ అనేది కూడా ఏర్పాటు చేసి రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా ఎంతవరకు జమ చేయాలి, ఎంత ఇస్తున్నారు ఇంతకుముందు, ఇప్పుడు ఎంత ఇవ్వాలనే దానిపై నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాలలో కూడా రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. ఈ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా విడుదలవడం జరుగుతుంది. అలాగే వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ చివరి వరకు అయితే చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన వీడియోని చివరి వరకు చూడండి. అదే అదేవిధంగా పూర్తిగా అయితే మీకు అర్థం అవ్వడం జరుగుతుంది. రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా నేరుగా జమ అవుతున్నాయి. అలాగే క్రిందటి ప్రభుత్వంలో ఎవరైతే రైతులకు ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా ఈసారి కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే కొత్తగా మార్పులు చేర్పులు అనేది కూడా ఇంకా అప్డేట్ అనేది కూడా రాలేదు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా ప్రతి ఒక్క రైతుకు కూడా తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే రైతు భరోసాకు సంబంధించి ముందు ఎవరైతే రైతులకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేశారో ఆ రైతుల ఖాతాలో మాత్రమే రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ అవడం జరుగుతుంది. బ్యాంకు ఖాతాలో కూడా మీకు ఈ డబ్బులు అనేది కూడా జమ అయిన వెంటనే కూడా మెసేజ్లు అనేది కూడా రావడం జరుగుతుంది. మెసేజ్లు రావాలంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఖాతాలకు ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోండి. మెసేజ్లు అనేది కూడా మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.